ఫ్రెండ్స్ ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో ముందుకు వచ్చాను ఇవాళ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ బాదం హల్వా ఇంట్లో ఉన్న బాదం పాలు పంచదారతో ఈ బాదం హల్వాని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతూ ఉంటుంది ఈ బాదం హల్వాని స్వీట్ షాప్లో దొరికే బాదం హల్వా కంటే కూడా చాలా టేస్టీగా రుచికరంగా రెడీ చేసుకోవచ్చు ఇక లేట్ చేయకుండా రుచిగా ఉండే ఈ బాదం హల్వాని ఎలా రెడీ చేసుకోవాలి దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము ముందుగా బాదం హల్వా రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు వరకు బాదం వేసుకొని అందులో వాటర్ని పోసి ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి ఇలా కడిగిన తర్వాత ఇందులో ఫ్రెష్ వాటర్ని పోసుకోవాలి బాదం మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బాదంని నైట్ మొత్తం నానబెట్టాలండి నెక్స్ట్ డే మార్నింగ్ హల్వా రెడీ కోసం స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే బాదం తీసుకున్నామో అదే కప్తో మూడు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను పోసుకోండి మీరు ఈ బాదం హల్వాని పచ్చి పాలతో కూడా రెడీ చేసుకోవచ్చు నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను చూడండి బాదం కూడా బాగా నానిపోయింది ఇలా నానబెట్టిన బాదం పొట్టుని తీసేయాలి అన్నిటి పొట్టును కూడా ఇలా తీసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం తర్వాత ఒక మిక్సీ జాని తీసుకొని పొట్టు తీసిన బాదంని అందులో వేసుకోవాలి తర్వాత ఇంకొక కప్పు కాచిచల్లచ పాలను తీసుకొని ఫస్ట్ ఒక హాఫ్ కప్పు వరకు పాలను పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి బాదం మిక్సీ పట్టేటప్పుడు కొన్ని పాలను యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మిగతా పాలని యాడ్ చేసుకోవాలి మొత్తం మూడు కప్పుల పాలు పడతాయండి ఫస్ట్ బాండీలో రెండు కప్పులు పోసాము తర్వాత మిక్సీ పట్టేటప్పుడు ఒక కప్పు పాలను యూజ్ చేసాము మొత్తం మూడు కప్పుల పాలు పడతాయి పాలు చిక్కటివి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది చూడండి పాలు ఒక పొంగు వచ్చాయి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకున్న బాదం మిశ్రమాన్ని అంతా కూడా ఇలా బాండీలో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకున్న తర్వాత బాదం పేస్ట్ వేసిన తర్వాత ఇందులో కొంచెం కుంకుమపు వేసుకోండి కుంకుమపు వేసుకుంటే కలర్ బాగా వస్తుంది ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ని యూజ్ చేయట్లేదండి అందుకనేసి కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి మీ దగ్గర ఉంటేనే వేసుకోండి లేకపోతే స్కిప్ చేయవచ్చు కుంకుమపు వేసుకుంటే బాదం హల్వా మరింత కలర్ఫుల్గా ఉంటుంది కుంకుమపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవాలి ఏ కప్తో అయితే బాదం తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోండి ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది ఇలా షుగర్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి ఇలా ఉడికేటప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి ఒకసారి బాగా కలుపుకోవాలి ఇలాచి ఫ్లేవర్ వేసుకుంటే ఫ్లేవర్తో బాదం హల్వా మరింత టేస్టీగా ఉంటుంది చూడండి చుట్టూ కూడా ఇదా బాదం పేస్ట్ అనేది పేరుకుపోయింది ఇలా చుట్టూ అంచుల్ని మనం గరిడితో సెట్ చేసుకుంటూ దీన్ని దగ్గర వరకు ఉడికించుకోవాలి దీని రుచి మాత్రం మాటలలో చెప్పలేమండి చాలా బాగుంటుంది ఇది కొంచెం ఉడికి దగ్గర పడిన తర్వాత ఈ స్టేజ్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో నెయ్యిని యాడ్ చేసుకోవాలి నెయ్యి ఇక్కడ ఫోర్ టు ఫైవ్ టీ స్పూన్ వరకు పడుతుందండి ఫస్ట్ ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత తర్వాత ఇంకొక రెండు స్పూన్లు యాడ్ చేశాను మొత్తం ఫైవ్ టీ స్పూన్ నెయ్యి పడుతుంది ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఆ తర్వాత ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని బాదం పప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే నన్ను ఎంతో టేస్టీగా ఉంటే నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయి బాదం హల్వా రెడీ అయిపోయింది చూసారు కదా ఎంత థిక్ కన్సిస్టెన్సీలో వచ్చిందో రుచి చాలా బాగుందండి ఇలా చేసి పెట్టినట్లయితే మీ పిల్లలు ఇంకా ఏ వంక చెప్పకుండా బాదం అంటే ఇష్టపడని వరకు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఇష్టంతో తినేస్తారు ఇలా రెడీ చేసుకున్న బాదాం హల్వాని రోజుకొక స్పూన్ చొప్పున తినిపించినట్లయితే మీ పిల్లలు తెలియకుండానే హెల్తీ ఫుడ్ తిన్నట్లే చాలా హెల్తీగా ఎనర్స్టిక్గా యాక్టివ్గా ఉంటారు ఇలా రెడీ చేసుకున్న బాదం హల్వాని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజుకొక స్పూన్ చొప్పున మీ పిల్లలకి తినిపించండి మీకు వారం రోజులలో రిజల్ట్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది చాలా బాగుంటుందండి మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మీరు తప్పక ట్రై చేయండి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సిమ్మెల్ని క్లిక్ చేస్తున్నట్లయితే మేము పెట్టే ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ అనేది మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి థ్యాంక్ యూ ఫర్ ద వాచింగ్ బాయ్ బాయ్